అనుదిన ప్రార్థన. సామెతలు ఇరవై ఒకటి ఇరవై మూడు. పరిశుద్ధుడా, పరమందు దూతగణములచే నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని పొగడుచున్న మా దేవ, మహిమపరచబడుతున్న మా ప్రభువ, అయోగ్యుడనైన నాకు నేటి ఉదయంన మీ మహోన్నతమైన నామాన్ని మహిమపరిచే భాగ్యం ఇచ్చి సజీవుడిగా మేల్కొల్పిన మీ ప్రేమకై కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తున్నాము. నా దేవా, అనవసరంగా ఎక్కువ మాట్లాడి నాశనము తెచ్చుకొనక నా నోరు కాపాడుకోవడానికి సహాయం చేయండి. విస్తారంగా మాట్లాడి దోషిని కాక నోరు మూసుకునే బుద్ధి నాకు అనుగ్రహించు. నా పెదవుల వలన దోషినై అపాయకరమైన ఉరి తెచ్చుకోకుండా ఆపద నుంచి తప్పించుకునేలా నన్ను నీతిగా జీవింపచేయుడి. గాయపరిచే మాట్లాడి కోపం రేపక క్రోధమును చల్లార్చే మృదువైన మాటలు నాకు నేర్పండి. బలహీనుడై నా నోట మూఢవాక్యాలు పలకకుండా మనోహరమైన జ్ఞానాంశాలు పలికే జ్ఞానము గల నాలుక అనుగ్రహించు. ప్రభువా, గుర్రపు నోటికి కళ్ళెం పెట్టి ఎటు కావాలో అటు నడిపించే రీతిగా నా నోటికి కళ్ళెం పెట్టి నన్ను స్వాధీనంలో నడిపించు. లోపము లేనివాడనై మాట తప్పక సర్వ శరీరమును నా స్వాధీనంలో ఉంచుకునే శక్తిని మీ కృపలో అనుగ్రహించమని సర్వశక్తిగల యేసుని పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.